Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి జూలై నెల జీతాలు, పెన్షన్లు ఇంకా జమ కాని వారికైతే ట్రెజరీ శాఖ కీలక ప్రకటన అయితే చేసిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గమనించవచ్చండి, ఈరోజు ఉదయం ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ డైరెక్టరు మోహన్ రావు గారిని సంప్రదించగా వారు ఫైనాన్స్ సెక్రటరీ గారు ఈరోజు సాయంత్రం లోపు ఈ యొక్క అంటే ఎవరికైతే పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ ఇప్పటి వరకు జీతాలు పెన్షన్లు జమ కాని జిల్లాలు ఏవైతే ఉన్నాయో వారికి ఖచ్చితంగా ఈరోజైతే జమ అవుతాయి అని చెప్పి తెలియజేయడం అయితే జరిగిందండి. అయితే బిల్లుల్లో కనుక మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదండి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు అయితే అంటే ఈరోజు లోపు జమ అయ్యే అవకాశాలు ఉన్నట్టు ట్రెజరీ శాఖ వారే తెలపడం జరిగింది జరిగింది కాబట్టి ఖచ్చితంగా అయితే ఈరోజు జమ అవుతాయి, ఎవరు కూడా టెన్షన్ పడద్దండి. ఒకవేళ ఈరోజు నైట్కు సై నైట్కైనా సరే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉన్నాయని చెప్పి ట్రెజరీ శాఖనే తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.